మనకి డీప్ ఫేక్కి సంబంధించి మనం సైబర్ క్రైములకు సంబంధించి చాలా వీడియోలు చేసాం. ఇప్పటికీ డీప్ ఫేక్ మీద మాత్రం ఒకటో రెండో చేసాం. ఏంటి డీప్ ఫేక్ అంటే ఏమి లేదు, ఒక వ్యక్తి లేదంటే ఒక సంఘటన జరగని దాన్ని జరిగినట్లు టెక్నాలజీ సాయంతో రూపొందించడం. ఇప్పుడు నేను నా వీడియోలు మీకు రెడీగా అవైలబుల్ ఉంటాయి కాబట్టి నా వీడియోని పెట్టుకుని కూడా నేను అనని మాటలు అన్నట్టు, నేను చెయ్యని పనులు చేయనట్లు చేసినట్లు డీప్ ఫేక్ తయారు చేయొచ్చు. దీనివల్ల ప్రమాదం ఏ స్థాయిలో ఉంటుందంటే ఆ ప్రమాదం మీకు మీకు దగ్గరకు వచ్చిందాక తెలియదు ఆ ప్రమాదం. అమ్మాయి అయితే ఇది అనర్థం తెచ్చిపెట్టే ఒక టెక్నాలజీ అని ఎంత చెప్పినా ఎవరు ఎందుకు వినరంటే వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, అవతల వాడిని ఇరికించి ఎంజాయ్ చేస్తున్నారు ఎక్కువ మంది. సో అవతల వాడు కింద కాలుదారి కింద పడ్డాడు అంటేనే ముందుగా నవ్వే మనం ఈ డీప్ ఫేక్ టెక్నాలజీని ముందు నిజమే వాడు చేసే ఉంటాడు అనే కోణంలోనే చూస్తారు. ఇప్పుడు CHANDRABABU నాయుడు గారి కొన్ని వీడియోలు ఆయన అనని మాటలు అన్నట్లుగా తయారు చేసి బదిలేరన్నారు. అట్లానే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి కూడా చేస్తారు, మెగాస్టార్ చిరంజీవి చేశారన్నారు, రేపొద్దున బాలకృష్ణ చేస్తారు, మహేష్ బాబు చేస్తారు, నాది చేస్తారు. మీకు ఎవరన్నా అమ్మాయిల ఫోటోలు దొరికితే ఆ ఫోటోలతోనే వీడియో తయారు చేసి వదులుతారు. ఇవన్నీ రాబోయే రోజుల్లో ఎట్లాంటి అనర్థాలు తీసుకొస్తాయంటే కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి, నేరాలు జరిగిపోతాయి. నేరం చేసిన వాడు వాడా కాదా అని తెలుసుకోకుండానే పోలీసులు లోపల పడేసి ఉతకటం ప్రారంభిస్తారు. ఇంత డీప్ ఫేక్ అంటే ఏంటంటే లోతుగా ఎవరు కనిపెట్టలేనంతగా నకిలీలను తయారు చేసి వదిలే టెక్నాలజీ మనకు అవసరమా? మనం అవసరమా కాదా అన్నా కూడా టెక్నాలజీ జీవితాల్లోకి చొరబడుతుంది కాబట్టి దాని నుంచి మనల్ని మనం కాపాడుకోవటం ఎట్లా? కాపాడుకోవటం ఎట్లా అంటే ముందు చట్టాలని పటిష్టం చేయాలి. అట్లానే ఈ డీప్ ఫేక్ ఏవైతే వెబ్సైట్లు ఆ సైట్లు ఎవరైతే టెక్నాలజీ టూల్స్ యాప్స్ ప్రొవైడ్ చేస్తుంటారో వాళ్ళ మీద కూడా ఒక నియంత్రణ అవసరం. లేదంటే ఏముంది, రేపు ఉదయం జస్ట్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళే ఇలాంటి వాటి బారిన పడ్డారనుకోండి, ఎవరు కాపాడతారు? ప్రభుత్వమే కాపాడాలి. లేకపోతే ఏమవుతుంది అంటే ప్రమాదం ఏ రూపంలో మనల్ని పొంచి ఉంటుంది, మన మీద దాడి చేస్తుంది అనేది కూడా మనము కనిపెట్టలేనటువంటి స్థాయికి ఈ టెక్నాలజీని డెవలప్ చేసి నిజంగా దీన్ని అభివృద్ధి అనాలా లేకపోతే వినాశనం అనాలా అనేది మనం ఆలోచించుకోవాలి.
చిరంజీవి గారికో, బాలకృష్ణ గారికో, ఎన్టీఆర్కో, మహేష్ బాబుకో, CHANDRABABU నాయుడుకో, జగన్మోహన్ రెడ్డికో, ఇంకా సో అండ్ సో ఎవరికో ఏదో జరిగితేనే వాళ్ళని వాళ్ళు కాపాడుకునే స్టేజ్లో ఉంటారు. లీగల్గా పోరాడే పటిమ కానీ ఆర్థిక స్థిరత్వం కానీ వాళ్ళ దగ్గర ఉంటుంది. సామాన్యుడి దగ్గర ఎలా ఉంటుంది? మనం అనుకుంటాం ఆ మన మీద ఎవడు ప్రయోగించబోయాడులే ఈ డీప్ ఫేక్ అని. ప్రయోగించిన తర్వాత అర్థమవుద్ది, ఓహో ఇదే అని. మనల్ని మనం డిఫెండ్ చేసుకోలేనటువంటి సిచ్యువేషన్లో కూడా ఉండాల్సి వస్తుంది, ఉండాల్సి రావచ్చు. మరి ఏం చేయాలి దీనికోసం? ఖచ్చితంగా డేటా సెంటర్లు ఇక్కడ పెట్టాలి. డేటా సెంటర్లు అంటే మళ్ళీ మీరు గూగుల్ అటువైపు వెళ్ళకండి. ఒక కంపెనీ తాలూకు ఏ డేటా అయినా వెంటనే రిట్రైవ్ చేయగలిగేలాగా, ఒకటిది ఎవరిదైనా తయారు చేసేసి నగ్నంగా తయారు చేసి ఫోటో వదిలేడంటే అది ఎక్కడ ఏ సైట్లో తయారైంది అది తెలుసుకునేలాగా ఉండాలి. ఒకటి మీద ఏదైనా దాడి జరిగిందంటే ఆ దాడి జరిగిన దాన్ని జరిగినట్లు కాకుండా జరగని దాడి జరిగినట్లుగా రేపొద్దున సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే, జనం కొట్టుకునేటట్టు చేస్తే అది ప పసిగట్టేటట్లు చట్టాలు రూపొందించాలి. సర్వైవలెన్స్ ఉండాలి, ఎక్కడికక్కడ నిఘా ఉండాలి. ఆ నిఘా ఆన్లైన్లో ఉండొచ్చు, ఆఫ్లైన్లో ఉండొచ్చు. లేకపోతే ఏమవుతుంది, మనము మన జీవితాలతో సంబంధం లేదు అనుకుంటాం ఈ టెక్నాలజీకి. ఉంది. మనం చూసే న్యూస్ దగ్గర నుంచి మన కళ్ళ ముందు కనపడే ప్రతి ప్రోడక్ట్ ఇప్పుడు ఏఐ టచ్ ఇవ్వబోతున్నారని చెప్తున్నారు. ఇలాంటి సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. అట్ the same time నేను ఇచ్చేది ఏంటంటే, సోషల్ మీడియాలో ఏ వీడియో వస్తే ఆ వీడియోని ఫార్వర్డ్ చేయకండి, ఫార్వర్డ్ చేయకండి. కొద్దిగా కంట్రోల్, బ్యాలెన్స్, ఇది నిజమా కాదా, నిజమైనా కూడా నేను ఫార్వర్డ్ చేయాల్సిన అవసరం ఉందా లేదా, ఇలాంటివి చూడండి. బై.